ఈ వాక్యం వింటుని బెట్లరా సముద్ర జలాలు ఇంకిపోయేటట్లుగా చేశాడు పూర్వ దినాలలో ఒకవేళ ఈ వాక్యం వింటుని నీ బ్రతుకులో నీవు అనుభవిస్తున్న సమస్య సముద్రం అంత విస్తారంగా ఉందా నువ్వు అనుభవిస్తున్నటువంటి దుఃఖం సముద్రంలో ఉన్న నీళ్లు కొలవలేనట్లుగా నీవు అనుభవిస్తున్న వేదన మానసిక కృంగుదల గుండెల్లో ఉన్న ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నీ హృదయమే ఒక దుఃఖ సముద్రంగా ఉందేమో అయ్యా ఒక సమస్య రెండు సమస్యల సముద్రం ఎంత విస్తారంగా ఉంటుందో విస్తారమైన సమస్యలు నా చుట్టూత ఆవరించే అయ్యా ఇదయ్యా నా పరిస్థితి అని ఒకవేళ ఎవరైనా కృంగిని స్థితిలో ఉంటే పురాతన కాలాలలో యహోవ బాహువు లేచినట్లుగా నీ విషయంలో లేస్తే సముద్రం లాంటి విస్తారమైన సమస్యలు కూడా క్షణంలో ఇంకిపోయేటట్లుగా దేవుడు కానీ చేస్తాడు నువ్వు చూస్తూ చూస్తూ ఉండగానే నీ కళ్ళు చూస్తూ చూస్తూ ఉండగానే ఆ దొక్క సముద్రాన్ని దేవుడు దాటింప గాక సమాజం ఎదుట నవ్వుతూ కనపడుతున్నావేమో తండ్రి ఓ తల్లి వాక్యం వింటున్న తముడా చెల్లి నీ నీ దుఃఖ సముద్రం గూడు ఉందా యేసు నామం పెరిట రాగల నెలలో దుఃఖ సముద్రాన్ని దేవుడు దాటించబోతున్నాడు దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయేటట్లుగా దేవుడు కార్యం